Hi friends, welcome to మన కేకే యూట్యూబ్ మౌనికక్క ఛానల్. గల్లీ ganesh వద్ద నిమజ్జనం రోజు వ్లాగ్ చేస్తున్నా. దేవుని నిమజ్జనం కోసం బండి రెడీ చేస్తాను, మీ చూపెడతా. ఇప్పుడు గల్లీ ganesh కోసం పూలు తెంపుతున్నారు, మాల కడతారట పిల్లలందరూ కలిసి. గణేషుని కోసం డెకరేషన్ చేసిళ్ళు బండి.
యూట్యూబ్ మౌనికక్క, సబ్స్క్రైబ్ టు మౌనికక్క.
ఈ బండి మీరే తయారు చేసిలా? ఈ గిర్రెలు ఎక్కడివి మరి?
గిర్రెలు పాత సైకిల్.
ఈ గిర్రెలు
అవి కూడా ఇంకో సైకిల్.
ఓహో, ఎంత టైం పట్టింది?
ఒక 3 గంటలేమో పట్టది.
పొద్దున నుంచి ఇదే చేస్తాలా?
ఆహా, మొన్నలే చేసినాం.
ఓ, ఇప్పుడు మొత్తం డెకరేషన్ చేసిలా? చూసిలే కదా, ఇక వాళ్ళే తయారు చేసిల్లట పిల్లలు. ఇక చిన్న వినాయకుడు రథాన్ని నడపడానికి ఇగో సిద్ధంగా ఉన్నాడు.
కూర్చుంటే లేస్తా డైరెక్ట్ బండి అన్న ఇంతకు ముందే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్పా జై! గల్లీ ganesh కి జై! గణపతి బప్పా.
శ్రీ సీతారామాభ్యా నమః. పార్వతీ పరమేశ్వరాభ్యా నమః. మీ ఇష్టదేవతను, కులదేవతను, గ్రామదేవతను తలుచుకుంటూ వేయండి. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, ఏతత్ కర్మాంగ దేవతాభ్యో నమః. మీ అమ్మ నాన్నలను ధ్యానం చేసుకుంటూ వేయండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో విద్యున్మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
నూటి
పసుపునూటి గోత్రోద్భవస్య మహేందర్ నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య మౌనికా నామదేవత్యాః హరిణిశ్రీ నామదేవత్యాః కార్తిక్ నామధేయస్య సహకుటుంబస్య
మౌనిక హరిణిశ్రీ కార్తీక్.
వీడియో.
కౌండిన్య సర్వసిద్ధాయ నమః, సర్వవంద్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హైరంబాయ నమః, లంబజఠరాయ నమః, స్వగ్రీవాయ నమః, వరం ఓం మహోదరాయ నమః, మద్గోటాయ నమః, మహావీరాయ నమః, మాంత్రిణే నమః, మద్గలదా ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం పెట్టు.
అందుకోవయ్య మహారథి.
జయమైన స్వామి మా పాలి దేవుడవు.
అట్లానే దాంట్లో కర్పూరాలు వెలిగించండి.
కర్పూరం బిల్లలు
శ్రియామ పరిప సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. గౌరీ గణపతి సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఆనంద కర్ధ ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ పెట్టండి నీళ్ళు తెప్పు.
అయినా ఊకే కూడా.
పార్వతీపతయే హర హర మహాదేవ్. వేదోక్త సువర్ణ మంత్ర పుష్ప అక్షితాన్ సమర్పయామి. శ్రావ్యామి ఆందోళికానారోహయామి అశ్వనారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార మంత్రోపచార శాస్త్రోపచార వేదోపచార పూజాం సమర్పయామి.
అక్షంతలు వేసుకోకుండా నాకు సందేశ్
గణపతి కూడా జరగాలి, ఇటు జరగ. రైట్. అగో అక్కడ.
మాకైతే మస్తు ప్రసాదం దొరికింది వినాయకుని దగ్గర. గల్లీ వినాయకుడి అఖండ దీపం. ఇగో వినాయకుడి కోసం రథం అయితే రెడీ అయింది. పొద్దుగాల నుంచి పిల్లలందరూ కలిసి వినాయకుడిని రథం అయితే తయారు చేసిళ్ళు. ఇగో డీజే పెడతారట, డ్యాన్సులు చేస్తారట.
మౌనిక అక్కని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఈసారి ఈ లాస్ట్ సార్ అనుకుంటున్నాం ఫ్రెండ్స్. వచ్చేసారి మీరు అందరూ ఫోన్ పే కొట్టండి, నెంబర్ పెడతా, మౌనిక అక్క నెంబర్. Thank you friends.
ఆదివారం భక్త మహిళల విజ్ఞప్తి. శ్రీ గల్లీ గణేష్ మండలి వద్ద లడ్డూ వేలంపాట ప్రారంభమైనది. ఆసక్తి గల భక్తులు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాము.
పులిహోర మసులుతుంది. మంచిగా మసిలిన తర్వాత అన్నంలో కలుపుతాం. మా అక్క వాళ్ళందరూ అన్నం మొత్తం చల్లారేసిళ్ళు. ఇది మసులుతూనే మంచిగా ఉంటుంది పులిహోర. పసుపు దిస్తానం అనే ముందు వేయాలి, 5-10 నిమిషాల ముందు అని, ఎందుకంటే నల్లగా అవుతుంది.
దేవుని ప్రసాదం.
మన గల్లీ గణేష్ వినాయకుడు లడ్డు క్రాంతి అన్న గారు గెలుచుకున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి.
నా అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం నాకు వేలం పాటలో ఈ పిల్లల ద్వారా నాకు వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ పేరు పేరున పెద్దలకు అందరికీ స్వామివారు ఎల్లవెల్లలా మంచిగా చూడాలి. అందరికీ మంచి పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి, చదువులు మంచిగా చదువుకోవాలి, మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. బోలో గణేష్ మహారాజ్ కి.
పెట్టుకొచ్చుకోండి ఎవరు వాళ్ళు లొల్లి వాడ ఎవరు ఉన్నారా మీ వాళ్ళు బ్యాచ్?
దోస్తులు, నాకు పచ్చ పెన్ వచ్చింది.
అరే.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా మోర్యా మోర్యా.
మౌత్ వస్తలేదు మామ.
గణపతి బప్పా. Shri Ganesha Shri Ganesha Shri Ganesha దేవా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.